అందరికీ నమస్కారం. ఇక్కడ కనపడుతున్నారు కదా, ఈ పిల్లలు ఎవరో మీ అందరికీ గుర్తొచ్చిందని అనుకుంటున్నా. ఎందుకంటే ఒక 10 డేస్ బ్యాకే మన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో కూడా పెట్టాం. ఏంటంటే పిల్లలు ఒక కోరిక అయితే కోరారు, ఆ కోరికను కూడా మనమైతే నెరవేర్చాము. ఇప్పుడైతే మన ఆశ్రమంలో అయితే మన పిల్లలందరూ కొత్త బట్టలు వేసుకొని చాలా సంతోషంగా అయితే పండగ అయితే జరుపుకుంటున్నారు. ఇంకా వీళ్ళు కూడా మన పిల్లలే కదా, అందుకోసం నేనైతే వీళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఎందుకంటే పండగ రోజు మన పిల్లలు కూడా చాలా సంతోషంగా ఉండాలని చెప్పి వాళ్ళకు కూడా పండగకి కావాల్సినవన్నీ తీసుకుందామని అయితే వచ్చాం. ఇక్కడైతే పిల్లలకైతే బట్టలు అయితే తీసుకున్నాం. అలానే అమ్మాయికి కావాల్సిన వస్తువులు తీసుకొని పిల్లలకైతే చెప్పులు కూడా తీసుకున్నాం. అలానే మీకు ఒక డౌట్ ఉంటుంది, ఇక్కడ పక్కన అబ్బాయి ఉన్నాడు కదా, ఎవరు అబ్బాయి అని. ఆ అబ్బాయి అయితే ఈ పిల్లల వాళ్ళ మామయ్య కొడుకు. వాళ్ళ నాన్న పరిస్థితి కూడా చాలా బాగాలేదు, కిడ్నీలు ఫెయిల్ అయ్యి. సరే, వీళ్ళందరూ మన పిల్లలే కాబట్టి మన పిల్లలందరికీ మనమైతే కావాల్సినవన్నీ తీసుకున్నాం. హ్యాపీనమ్మా? అన్నీ రెడీ అయ్యి మీరు నాకు ఫోటో పెట్టాలా? ఓకేనా? ఓకే, ఇంకా ఏమైనా కావాలా? ఏమొద్దా? ఓకేమ్మా.